రాజమండ్రిలోని జిఎస్ఎల్ క్యాన్సర్ హాస్పిటల్లో శనివారం క్యాన్సర్ సమారియం థెరపీ ప్రారంభమైంది. ఇది ఎముకల నొప్పి నివారణ చికిత్స. ముఖ్యంగా ప్రాస్టేట్, బ్రెస్ట్, ఊపిరితిత్తుల క్యాన్సర్ పేషెంట్లకు ఈ థెరపీ ఎంతో మేలు చేస్తుందని జిఎస్ఎల్ గ్రూప్ చైర్మన్ డాక్టర్ గన్ని భాస్కర్రావు వెల్లడించారు. జిఎస్ఎల్ ఆసుపత్రిలో జరిగిన మీడియా సమావేశంలో గన్నితో పాటు ఆసుపత్రి nuclear medicine head doctor L Praveen మాట్లాడారు. ఈ చికిత్సను ఒక ఇంజెక్షన్ రూపంలో ఇంట్రావేనస్ మార్గం ద్వారా చేస్తారని, మెత్తబడిన లేదా దెబ్బతిన్న ఎముక భాగానికి సమారియం చేరుకుని నొప్పి కారణమైన హిస్టామిన్లు, ప్రోస్టాగ్లాండిన్స్ తీవ్రతను బాగా తగ్గిస్తుందని వివరించారు. ఫలితంగా ఎముక నొప్పి గణనీయంగా తగ్గుతుందని, సుమారియం ఇంజెక్షన్ చేశాక రోగులు పద్నాలుగు నుంచి పదహారు వారాల పాటు నొప్పి ఉండదని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ఈ థెరపీ ఇంతవరకు విశాఖపట్నంలో మాత్రమే అందుబాటులో ఉందని, గోదావరి ప్రాంతంలోని ప్రజల ప్రయోజనం కోసం తమ ఆసుపత్రిలో ఈ థెరపీని ప్రవేశపెట్టామని hospital director, surgical oncologist doctor G Tarun Chowdary చెప్పారు. నొప్పి తగ్గించడంతో పాటు ఈ చికిత్స జీవన నాణ్యతను, ఆయువు కాలాన్ని పెంచుతుందని జిఎస్ఎల్ గ్రూప్ చైర్మన్ డాక్టర్ గన్ని భాస్కర్రావు పేర్కొన్నారు. మొట్టమొదటిసారిగా క్యాన్సర్ నిర్ధారణకు పెట్ స్కానర్ యంత్రాన్ని కూడా తమ ఆసుపత్రిలోనే అందుబాటులోకి తెచ్చామని అన్నారు. అత్యాధునిక ఆరోగ్య సంరక్షణ పరిష్కారాలను అందించడంలో క్యాన్సర్ హాస్పిటల్ నిబద్ధతకు ఇదొక నిదర్శనమని అన్నారు.
ఈ పెట్ స్కాన్ అనేది రాజమండ్రిలో మనం టూ రెండేళ్ల క్రితం స్టార్ట్ చేసాం. ఎందుకంటే రాజమండ్రిలో అన్ని రకాల స్కాన్స్ అన్నీ ఉన్నాయి, కానీ ఈ పెట్ స్కాన్ అనేది చాలా నాకు చిరకాల వాంఛ. రాజమండ్రిలో ఎందుకు మనం అంతమంది జనం దూరం దూరం వెళ్తాం, క్యాన్సర్ డయాగ్నోస్ కానీ ట్రీట్మెంట్ కానీ చెప్పేసి టూ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసాం. And almost per month about almost వంద కేసులు చేస్తున్నాం. అలాగా చుట్టుపక్కల ప్లేస్ నుంచి కూడా అందరూ కేసులు వస్తున్నాయి. దీంతో పాటు న్యూ ట్రీట్మెంట్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. పెట్ స్కాన్ డయాగ్నోస్ ట్రీట్మెంట్ కూడాను.
ప్రస్తుతానికి ఆ, క్యాన్సర్ నిర్ధారణ, అలాగే ట్రీట్మెంట్ ఎలా ప్లాన్ చేసుకోవాలి, అలాగే ట్రీట్మెంట్ అయిన తర్వాత పేషెంట్ రెస్పాండ్ అయ్యాడా మనం ఇచ్చిన ట్రీట్మెంట్కి అన్నది చూసుకోవడం కోసం ప్రస్తుతానికి పెట్ స్కాన్ యూస్ చేస్తున్నామండి. అలాగే దాంతోపాటు ఇప్పుడు జిఎస్ఎల్ క్యాన్సర్ ట్రస్ట్లో కొత్త కొత్తగా కొన్ని రకాల ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం. ఒకటి థైరాయిడ్ క్యాన్సర్ కోసం రేడియో అయోడిన్ ట్రీట్మెంట్. ఆ, అలాగే ఆ, మనకి క్యాన్సర్ వచ్చిన తర్వాత ఎముకలకి పాకే ప్రమాదం ఉంటుందన్నమాట. ఈ ఎముకలకి పాకిన తర్వాత చాలా అంటే విపరీతమైన పెయిన్ ఉంటుంది పేషెంట్కి. సో ఆ పెయిన్ తగ్గించడం కోసం మనం యూజువల్గా పెయిన్ కిల్లర్స్ అన్నది యూస్ చేస్తూ ఉంటాం. ఈ పెయిన్ కిల్లర్స్ మనం రోజు యూస్ చేయలేం. సో దానికోసం మేము ఏం చేసామంటే ఇప్పుడు సమేరియం థెరపీ అని స్టార్ట్ చేసాం. ఈ థెరపీ ఒకసారి ఒక ఇంజెక్షన్ మనం ఇస్తే పేషెంట్కి నాలుగు నెలల వరకు పెయిన్ అన్నది తగ్గుద్ది అనమాట. ఈ పెయిన్ తగ్గడం వల్ల పేషెంట్ లైఫ్ చాలా కంఫర్టబుల్ అవుతుంది. అలాగే కొన్ని ప్రోస్టేట్ క్యాన్సర్ ట్రీట్మెంట్ అయిన తర్వాత కూడా ఇంకా పేషెంట్కి ఆ, వ్యాధి ముదురుతుంది అని అనుకున్నప్పుడు, కీమోథెరపీ, హార్మోనల్ థెరపీ పనిచేయట్లేదు అని అన్నప్పుడు లుటీషియం పిఎస్ఎంఏ థెరపీ అన్నది ఇప్పుడు అందుబాటులోకి తీసుకొచ్చాం. ఈ మూడు రకాల ట్రీట్మెంట్స్ ఇప్పుడు కొత్తగా మన జిఎస్ఎల్ క్యాన్సర్ ట్రస్ట్లో మన గోదావరి జిల్లా వాళ్ళకి అవైలబుల్గా ఉంది.